తుఫాన్ ఎఫెక్ట్తో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏకధాటిగా వర్షాలు కురుస్తున్నాయి. వరంగల్ హన్మకొండలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లు చెరువుల్ని తలపిస్తున్నాయి. హన్మకొండలోని భవానీనగర్, గోకుల్ నగర్, క్రాంతినగర్, రామ్నగర్, అశోక్ నగర్, నయీం నగర్, కిషన్పురలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. కొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు నేను హన్మకొండ నగరంలోని వాగ్దేవి కాలేజీ ముందు ఏరియాలోను చూడొచ్చు. పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. టూ వీలర్లు కావచ్చు, ఆటోలన్నీ కూడా ఈ వరదలో మునిగిపోయి ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. వాగ్దేవి కాలేజీ ముందు గల్లీ కావచ్చు, నయీం నగర్, గోకుల్ నగర్, క్రాంతి నగర్ మిగతా ఏరియాల్లో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాలు జలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. మోంతా తుఫాన్ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అతలాకుతలం చేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇటు ములుగు జిల్లా గోదావరి పరివాహక ప్రాంత సంబంధించిన వరద కూడా పెరుగుతుంది. ఎప్పటికప్పుడు 6 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు మానిటరింగ్ చేస్తూ రైతులు కావచ్చు, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అధికారులు కూడా ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేయాలంటూ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి కంట్రోల్ టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ పరిస్థితి కడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, హనుమకొండ నుంచి కరీంనగర్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారి రోడ్డు మార్గం అంతా పూర్తిగా చెరువులా తలపిస్తుంది. మనం విజువల్లో చూస్తున్నాం, ఇదంతా కూడా నయీంనగర్ నుంచి కరీంనగర్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారి 3 గంటలుగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా రోడ్లన్నీ జలమయమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. వరంగల్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలు కావచ్చు, బట్టల బజార్, అటు వెంకటేశ్వర టెంపుల్ ఏరియా కావచ్చు, మొత్తం జలమయంగా మారినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. వరంగల్ కరీంనగర్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారి చూస్తే ఇలా ఉంది అంటే వరంగల్ నగర వ్యాప్తంగా కూడా మొత్తం పూర్తిగా వరదపు నీరుతో జలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు ఎప్పటికప్పటికీ అప్రమత్తం చేసినప్పటికీ కూడా ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలతో వాహనదారులు కావచ్చు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అత్యధికంగా నెక్కొండ మండలం రెడ్లవాడలో 18 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పర్వతగిరి మండలం కల్లెడలో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వరంగల్ హనుమకొండలో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమై రహదారులన్నీ కూడా చెరువును తలపిస్తున్నాయి. వరంగల్ అండర్ రైల్వే గేటు వద్ద భారీగా వరద నీరు చేరింది. హన్మకొండలోని భవానీ నగర్, గోకుల్ నగర్, అశోక్ నగర్ ఇళ్లలోకి వర్షపు నీరు చేరినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత మధ్యాహ్నం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసినటువంటి నేపథ్యంలో ఇటు డోర్నకల్, మహబూబాద్, కాజీపేటలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో డోర్నకల్ రైల్వే స్టేషన్ సంబంధించి వరదపు నీరు చేరడంతో అక్కడ డోర్నకల్లో గోల్కొండ ఎక్స్ప్రెస్, గుండ్రాతి మడుగు వద్ద కోనార్క్ ఎక్స్ప్రెస్, మహబూబాబాద్లో కృష్ణా ఎక్స్ప్రెస్, వరంగల్లో ఇంటర్సిటీ ట్రైన్స్ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. వరంగల్, కాజీపేట, మహబూబాబాద్లో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు రైల్వే అధికారులు. ఎప్పటికప్పుడు ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా కొంత బిస్కెట్స్ కావచ్చు, వాటర్ సంబంధించినటువంటి పంపిణీ కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మోంతా తుఫాన్ అయితే తీవ్ర ప్రభావం కొనసాగుతుంది. నిన్న మొన్న ఏపీలో పలు జిల్లాల్లో మోంతా తుఫాన్ ప్రభావం ఉన్నప్పటికీ ఈరోజు హనుమకొండ నగరం కావచ్చు, వరంగల్ నగరం అంతా కూడా వరద నీరుతో ముంచెత్తినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా సమ్మయ్య నగర్ కావచ్చు, గోకుల్ నగర్, అశోక్ నగర్ ఆ కాలనీలో ఇళ్లలోకి నీరు చేరి మొత్తం ఇంట్లో వస్తువులన్నీ వరద నీరులో కొట్టుకుపోతున్నాయి. తప్పకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మన విజువల్లో చూసినటువంటి ప్రాంతం అంతా కూడా హనుమకొండ నగరంలోని నయీంనగర్ కావచ్చు, కిషన్పుర ఏరియా ప్రాంతం. పెద్ద ఎత్తున విద్యా సంస్థలకు వెళ్ళినటువంటి విద్యార్థులు కావచ్చు, ఇతర పనుల నిమిత్తం వెళ్ళిన అంతా కూడా వరదలో చిక్కుకొని మళ్ళీ ఇంటికి చేరేటువంటి సమయంలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకా 2 రోజుల పాటు మోంతా తుఫాన్ ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు ఎప్పటికప్పుడే అప్రమత్తం చేసినప్పటికీ కూడా ప్రయాణికులు కావచ్చు, ప్రజలంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. రైతులు పత్తి పంట కావచ్చు, వరి ధాన్యం తడిసేటువంటి నేపథ్యంలో వారంతా టార్పలిన్లు, మిగతా పరదలు కప్పుకొని వరి ధాన్యాన్ని కాపాడుకునే ప్రయత్నం కొనసాగించినప్పటికీ కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు మహబూబాబాద్, ములుగు, భూపాలపల్లి జిల్లాలో ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. హనుమకొండ నగరం, వరంగల్ నగరం అంతా కూడా వరదతో ముంచెత్తినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime9 News, వరంగల్ నుంచి.